ఇప్పుడు ప్రయాగలో కుంభమేళా జరుగుతోంది కదా, ప్రయాగ వేరు ప్రయాగ్రాజ్ వేరేనా? అదీగాక ప్రయాగ ఒకటేనా లేక వేరువేరా? హిందూ భక్తుల్లో ఇది చాలా ఆసక్తి రేకెత్తించే ప్రశ్న. ఉత్తరాది ప్రజలకు ప్రయాగకు సంబంధించి చాలా ఎక్కువ తెలిసే అవకాశం ఉంటుంది. కానీ దక్షిణాది భక్తులకు ప్రయాగ అంటే చాలా మందికి ప్రయాగ ఒక్కటే అని తెలుసు. కానీ అది నిజం కాదు. ప్రయాగలు చాలా ఉన్నాయి. మొత్తం పద్నాలుగు ప్రయాగలు ఉన్నాయట. అవన్నీ కూడా పుణ్యక్షేత్రాలే, అవన్నీ కూడా దివ్యమైన తీర్థస్థలాలే. మరి ఆ ప్రయాగలకు ఇప్పుడు మనం రోజూ చెప్పుకుంటున్న ప్రయాగలకు తేడా ఉందా?
భారత్లో ఎన్ని ప్రయాగలు ఉన్నాయి? ప్రయాగ్రాజ్కు ఇంతటి ప్రాముఖ్యత ఎందుకేర్పడింది? ఉత్తరాఖండ్లో ఎన్ని ప్రయాగలు ఉన్నాయి? కుంభమేళాను పురస్కరించుకుని లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్న ఈ ప్రయాగకు ఎంతటి పౌరాణిక ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలిసిందే. అయితే ప్రయాగ అనగానే యూపీలో ఇప్పుడు జరుగుతున్న కుంభమేళా ప్రదేశం గురించే అందరికీ గుర్తుకొస్తుంది. కానీ ఇలాంటి ప్రయాగలు దేశంలో ఇంకా చాలా ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుంటున్న కొద్దీ సనాతన ధర్మ ప్రేమికుల్లో ఆసక్తి ఇంతింతై అన్నట్టుగా పెరుగుతోంది అంటే అతిశయోక్తి కాదు. ఇక మన దేశంలో పద్నాలుగు ప్రయాగలు ఉన్నాయంట. విశేషమేంటంటే ప్రయాగతో పిలిచే అన్ని క్షేత్రాలు కూడా గంగానది ఒడ్డునే ఉన్నాయి. గంగను మిగతా నదులు కలిసే చోట ఏర్పడినవే ఈ ప్రయాగ క్షేత్రాలు. హిమాలయాల్లో పుట్టిన గంగ ఉత్తరాఖండ్ గుండా ప్రవహిస్తూ మిగతా పాయలను కలుపుకుంటూ విశాలమవుతూ దిగువన మైదాన క్షేత్రంలో అడుగుపెడుతుంది. గంగానది ఒడ్డున మూడు ముఖ్యమైన ప్రదేశాలున్నాయి. ఒకటి గంగా ముఖద్వారం, రెండవది గంగా యమునను కలిసే ప్రదేశం, ఇక మూడోది గంగా సముద్రుణ్ణి సంగమించే ప్రదేశం. ఈ మూడూ కూడా గంగానదికి అత్యంత ముఖ్యమైన ప్రదేశాలుగా పేర్కొంటారు. గంగా యమునలు కలిసే చోటనే ప్రస్తుతం కుంభమేళా జరుగుతున్న ప్రయాగగా ఏర్పడింది. గంగ ప్రవహిస్తూ ఉండగా దానికి జతయ్యే మిగతా ఉపనదులు కూడా ప్రయాగ క్షేత్రాలుగానే పిలువబడుతున్నాయి. అందువల్ల యూపీలో ఇదొక్కటే ప్రయాగ క్షేత్రంగా ఉండగా మిగిలిన పదమూడు ప్రయాగలు మొత్తం ఉత్తరాఖండ్లోనే ఉన్నాయి. ఇక ఉత్తరాఖండ్లో చాలా ప్రయాగలు ఉన్నప్పటికీ అందులో కేవలం ఐదు ప్రయాగల గురించి మాత్రమే ప్రధానంగా ప్రస్తావించుకుంటారు. గంగానదికి ప్రధాన ఉపనది అయిన అలకానంద వేర్వేరు ఉపనదులతో కలిసినప్పుడు అక్కడ ఆయా ప్రయాగలు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో అలకానంద ధౌళిగంగతో కలిసిన సంగమ క్షేత్రంలో విష్ణుప్రయాగ పురుడు పోసుకుంది. అలాగే అలకానంద నందాకినీ నదితో కూడిన చోట నందప్రయాగ ఆవిర్భవించింది. అది పిండరగంగతో కలిసిన చోట కర్ణప్రయాగ ఏర్పడింది. ఇది మందాకినీ నదితో కలిసిన చోట రుద్రప్రయాగ ఆవిర్భవించింది. ఆఖరుగా అలకానంద భగీరథితో కలిసిన చోట దేవప్రయాగగా ఏర్పడి భక్తులందర్నీ ఆకర్షిస్తోంది. ఇలా ఉత్తరాఖండ్ కొండల్లో ఒక్కో ప్రయాగ క్షేత్రాన్ని దర్శించటానికి వెళుతున్న కొద్దీ అక్కడి కొండలు మెలికలు తిరిగిన గంగానదిని చూస్తూ పోతున్న కొద్దీ దేవలోకంలోకి వెళ్తున్నట్టుగా అలౌకిక ఆనందం కలుగుతుంది అంటారు భక్తులు. ఇక అలాంటి అన్ని ప్రయాగల కంటే యూపీలో ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రయాగనే అత్యంత ప్రాముఖ్యత కలిగిందని అనేక పురాణాలు చెబుతున్నాయి. గంగా యమున కలిసే చోట ఏర్పడిన ఈ ప్రదేశం మొత్తం భూలోకానికి నడుము ప్రాంతంగా పలువురు పండితులు భావిస్తూ ఉంటారు. ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తే ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు అన్నింటినీ కూడా చుట్టేసి వచ్చిన ఫలితం దొరుకుతుందంట. అంతేకాదు, పది అశ్వమేధయాగాలు చేసిన ఫలితం చేకూరుతుందంట. బ్రహ్మదేవతలు, దిక్పాలకులు, లోకపాలకులు, ఆత్మరూపంలో ఉన్న పితరులు, మహర్షులు ఇలా అనేక మంది పుణ్యపురుషులు ఈ ప్రయాగలో నడయాడుతారని అనేక పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీన్ని అన్ని ప్రయాగల కన్నా గొప్పదని ప్రయాగ్రాజ్ అని అభివర్ణిస్తున్నారు. ఈ ప్రపంచంలో ముఖ్యమైన డెబ్బై వేల తీర్థాలున్నాయంట. అవన్నింటి మేలు కలయిక ఒక్క ప్రయాగ క్షేత్రంగా భావిస్తారు. ప్రయాగ తీర్థం, ప్రతిష్ఠాన తీర్థం, కంబల తీర్థం, అశ్వతర తీర్థం, భోగావతి తీర్థం అనేవి ఆ విరాట్ పురుషుడి యజ్ఞవేదికలుగా పేర్కొంటారు. ప్రయాగ్రాజ్లో స్నానం చేస్తే అశ్వమేధయాగం, రాజసూయయాగం చేసిన ఫలితం దక్కుతుందని భావిస్తారు. భోగావతి తీర్థంలో మూడు రోజులు వరుసగా స్నానం చేస్తే కోటి ఆవులు దానం చేసిన పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఎవరైనా అంత్యకాలంలో గంగా యమున సంగమ క్షేత్రాన్ని అంటే ఈ ప్రయాగ్రాజ్ను తలుచుకుంటే అతను నేరుగా బ్రహ్మలోకాన్ని చేరుకుంటాడు అని హిందువుల విశ్వాసం. గంగానది ప్రవహిస్తున్న ప్రదేశాల్లో మొత్తం అరవై కోట్ల పదివేల పవిత్రమైన స్థలాలు ఉన్నాయంట. అవన్నీ శివుని నిలయాలుగా పేర్కొంటారు. ప్రయాగ గొప్పతనం గురించి ఇంకా ఇలా చెప్పారు. ఎవరైనా ప్రయాగను స్తుతించినా లేదా దాని పేరు జపించినా లేదా అక్కడి బురదను శరీరం మీద పూసుకున్నా వారి సర్వరోగాలు మాత్రమే కాకుండా సర్వ పాపాలూ పోతాయంటారు. ఇక్కడ ఎవరైనా దాన ధర్మాలు చేసినా, శ్రాద్ధకర్మలు నిర్వహించినా శాశ్వతమైన పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని విశ్వసిస్తారు. ఇక్కడ మూడు రోజులు వరుసగా స్నానం చేస్తే కోటి గోవులను దానం చేసిన ఫలితం లభిస్తుందట. అందుకే ప్రయాగ్రాజ్కు భక్తులంతా పోటెత్తుతున్నారు.